సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఏపీలో మరో అల్పపీడనం అయితే ఏర్పడబోతోందనమాట. ఆంధ్రప్రదేశ్లో మరొక అల్పపీడనం ఏర్పడబోతుంది అన్నట్టు వాతావరణ సమాచారం అయితే రావడం జరిగింది. ఇటీవల చూసుకున్నట్లయితే వాతావరణ శాఖ ఆంధ్రప్రదేశ్కు సో తుఫాన్లు అంటే మనకి అల్పపీడనాలు, రెండు అల్పపీడనాలు అయితే ఉన్నాయని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. ఈ అల్పపీడన ప్రభావంతో మనం చూసుకున్నట్లయితే ఏపీలో కొన్ని ప్రాంతాల్లో వర్షాలు అయితే వస్తాయని చెప్పేసి చెప్తున్నారు. అందులో భాగంగా మనం చూసుకున్నట్లయితే మనకి కొన్ని ప్రాంతాల్లో అంటే రాయలసీమ ప్రాంతాల్లో కొన్ని ప్రాంతాల్లో వర్షాలు అయితే పడే అవకాశం అయితే ఉందని వాతావరణ శాఖ అయితే తెలియజేసింది అనమాట. బుధవారం నాడు మనకి కొన్ని ప్రాంతాల్లో మనకి ముఖ్యంగా చిత్తూరు, అదేవిధంగా నెల్లూరు ప్రాంతాల్లో కొన్ని ప్రాంతాల్లో వర్షాలు పడే అవకాశం అయితే ఉందన్నారు. అదేవిధంగా రాయలసీమలో కొంతవరకు తేలికపాటి చిరుజల్లు పడే అవకాశం అయితే ఉందని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. కోస్తాలో మాత్రం యథావిధిగా అయితే ఉంటుంది. సో ఆకాశం మనం చూసుకున్నట్లయితే ఉదయం పూట అయితే ఎండ అయితే ఉంటుందని చెప్తున్నారు. కొంతవరకు మంచు ప్రభావం అయితే ఎక్కువగా ఉంటుందని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఇది మనకు ప్రజెంట్ తాజా సమాచారం అనమాట.